పదార్థమునకు పరమేశ్వరుడికి అత్యంత శక్తివంతమైన అభిషేకం జరిగేది ఎప్పుడో తెలుసా మనం మహాశివరాత్రి మాస శివరాత్రి చేస్తాం మంచిదే కానీ అసలు నిజానికి పరమేశ్వరాభిషేకమునకు ఒక భక్తుడు వచ్చి సంవత్సరంలో ధరించిపోయే అభిషేకం ఇప్పుడు అంటే మార్గశీర్షమాసంలో వచ్చే ఆర్ద్ర నక్షత్రంలో తెల్లవారు స్వాముని చెయ్యాలి చిదంబరంలో నటరాజస్వామికి చిదంబరంలో మోక్షలింగము అని శంకరాచారులు వారు పరమశివుడి దగ్గర నుంచి ఐదు లింగాలు తీసుకొచ్చారు ఆ ఐదు లింగాల్లో ఒక లింగమే ఇప్పటికీ శృంగేరిలో ఉంది శృంగేరిలో ఉండి భోగలింగం అన్న పేరుతో అభిషేకం చేయబడుతోంది కంచిలో ఉన్నది యోగలింగం చిదంబరంలో ఉన్నది మోక్షలింగం చిదంబరంలో ఉన్న మోక్షలింగానికి ఆర్ద్రాభిషేకము అని ప్రత్యేకం చేస్తారు అసలు నిజానికి దానితో కలుపుకుంటూ ప్రతి శివాలయంలో మార్గశీర్షమాసాద్ర నక్షత్రం అన్నాడు తెల్లవారుసామున మూడు నాలుగు మధ్యలో చేయాలి అభిషేకం దేవాలయాన్ని మంగళవాయిద్యాలతో పరమేశ్వరుణ్ణి కులిపి ఉత్సవమూర్తుని తీసుకొచ్చేసి ఆలయాన్ని ఆలయాన్నంతటిని శుద్ధి చేసుకుని శుద్ధి చేసుకోవడం సిద్ధం చేసుకుని పరమేశ్వరుడికి అభిషేకం చేస్తారు గడ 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 ఉనికిపోతుంటారు అందులో ఆర్ద్ర నక్షత్రం ఉంటుంది ఆ రోజున ఆర్ద్ర అంటేనే తడి దీని మీద ఒక విషయం చెప్తుంటారు శివ నీ ఇదేం పిచ్చయ్యా మార్గశీర్షమాసం అంటేనే ఉహహూయ నివడక లోక ముర్వీనాథాని లోకం అంతా ఉనికిపోతుంటుంది అంత ఉనికిపోయే సమయంలో తెల్లవారు సామున మూడున్నర నాలుగు మధ్యలో ఎవడైనా నెత్తి అన్ని కడవల నీళ్లు పోసుకుంటాడా ఎందుకని చన్నీళ్లు పోసుకుంటావు అంటే ఒక చమత్కారంగా ఒక గడుసుకవి ఒక దానికి ఒక పెద్ద అర్థం చెప్పాడు ఎందుకలా ఆయన ఆర్ద్రాభిషేకం చేసుకుంటాడు అన్నదానికి ఆయన మౌలికంగా శిశాంకౌ ఈశ్వర మీకు తల మీద గంగుంది ఒక పక్క చంద్రుడు ఉన్నాడు ఇద్దరూ చల్లటి వాళ్లే చల్ల ఉంటారు ఇద్దరు తలమించి జారుతూ పోన్లే తలమించి జారుతూ చల్లగా ఉన్నాయి ఏదో కింద వెచ్చగా ఉంటుంది ఒళ్ళు అనుకుందామా పార్శ్వేవామే దయార్ద్ర హిమగిరి దుహిత ఎడంచేతి పక్కన ఎప్పుడు లోకాల పట్ల దయ చూపించడంలో చల్లని తల్లి పైగా హిమగిరి హిమగిరి దుహిత మంచుకొండ కూతురు ఆవిడ అసలే మంచుకొండ కూతురు పైగా దయ కలిగిన తల్లి ఎంత చల్లగా ఉంటుంది ఆవిడేమో ఎడం భాగంలో ఉంటుంది ఇది చాలదన్నట్టు కరచరణ తలే శీతలాంగా భుజంగా కాళ్ళకి చేతులకి జివనేట చల్లహా ఉండే పావులు చుట్టుకొని ఉంటాయి ఇంకా ఈశ్వర ఇది చాలదు నీకు చందనం సర్వ చందనం సర్వగాత్రే ఒళ్ళంత చల్లటి చందనం పూసుకుంటావు ఎంత చలి ఇది చాలలేదు నీకు ఇది చాలలేదని మళ్ళీ మార్గశీర్షమాసం ఆర్ధ్ర నక్షత్రంలో నీకు ఇన్ని కడవలతో తెల్లవారుదాము అభిషేకమా ఎందుకే మహానుభావా నీకు బా నీకు చలి ఇట్లా సీతం ప్రభూతం ప్రభూతం అంటే చాలా ఎక్కువ అని విపరీతమైన చలి కదూ మరి కనక సభానాథ ఓ కనక సభానాథ ఓ చిదంబరేశ్వరుడా ఓ శివ సోడుక శక్తి ఎలా భరిస్తావు చిత్తే నిర్వేదతత్వే అర్థమైందయా ఎప్పుడు కోరికలతో ఏడుస్తూ అలమటించిపోతూ ఎప్పుడు దుఃఖంతో ఉండి వేడిగా ఉండే నా హృదయంలో ఉన్న నీకు ఇంత చల్లటివన్నీ పెట్టినా తాపం పోవట్లేదు అన్నాడు అందుకని శివా నీకు ఆర్ద్రాభిషేకం అన్నారు సమస్త తాపోపశాంతి దేని వలన కలుగుతుందంటే ఆర్ద్రాభిషేకము చేత కలుగుతుంది శివాలయం ఉండడం ఒకెత్తు శివాలయాన్ని వాడుకోవడం ఒకెత్తు శివాలయం ఉండడంతో సరిపోదు మీకు శివాలయాన్ని వాడుకోవడం రావాలి అలా వాడుకోవడం వస్తే అదృష్టవంతులు ముఖరీ నదిలో స్నానం చేసి ఒడ్డుకొచ్చి ఒళ్ళు తుడుచుకుంటున్నాడు అనుగ్రహించాడు అకస్మాత్తుగా ఆయనకి మొత్తం బ్రహ్మాండమంతా కలిపి శివలింగంగా కనపడింది అండము అంటారు గుడ్డు గుండ్రంగా ఉండదు బ్రహ్మాండం అంటే గుడ్డు ఇలా పానవట్టం ఉత్తర దిక్కుకి ఎలా ఉంటుందో పానవట్టం బట్టి చెప్తారు ఉత్తర దిక్కుని ఎందుకంటే శివుడికి అభిషేకం చేసిన పదార్థాలు ఎటుపడిపోతాయో అదే ఉత్తర దిక్కు అందుకే శివాలయంలో కడితే దిగ్భ్రాంతి పోతుంది ఏది ఏ దిక్కు అన్నది తెలియకపోవడం ఉత్తరం తెలిస్తే మిగిలిన తెలిసిపోతాయి ఆయన చూసేటప్పటికెలా కనపడింది అంటే ఉదయగ్రామము పానవట్టము వార్ధి దరిద్రాంతము ధూపధూమము జ్వల ప్రభారాశి కౌముది తారా తారానిబంబుల సుమంబులుగా తమోదూత సఖ్యదమై సీత సఖ్యదత శివలింగ పొప్పే ప్రాచీదిశన్ అన్నాడు ఈ బ్రహ్మాండమంతా ఒక శివలింగంలా కనపడి నక్షత్రములన్నీ దేవతలు పూజ చేసినటువంటి సువర్ణ పుష్పాలైతే ఉత్తర దిక్కున ఉన్న సముద్రాలు అభిషేకం చేసినటువంటి జలాలు అటు పడిపోయాయి అలాగే ఆయనకి వీసిన ధూపమే ఈ చుట్టూ అలుముకున్నటువంటి పొగ శంకర నాకిప్పుడు అర్థమైంది నీ విరాట్ స్వరూపం ఈ బ్రహ్మాండం అంతా నువ్వు నిండిపోయి ఉన్నావు అది కూడా ఎంత అంటే చెప్పడం కష్టం అందుకే శివార్చన చేసే ముందు అభిషేకం చేసే ముందు అభిషేకం గొప్పదా మంత్ర జపం గొప్పదా అభిషేకంలో ముందు ధ్యానం గొప్పదా అంటే యథార్థమునకు ధ్యానమే గొప్పది మీరు ఎన్ని పదార్థాలతో అభిషేకం చేశారన్న దానికన్నా కోరిక ఎందుకు తీరుతుందో తెలుసా మీరు ధ్యానం ఎలా చేస్తున్నారన్న దాన్ని బట్టి తీరుతుంది ఈ మాట నా సొంతంగా చెప్తున్నానని మీరు అనుకుంటున్నారేమో నా ప్రాణం పోయినా నా సొంత అభిప్రాయాలు నేను ప్రార్థన చేశాక చెప్పను ఎందుకంటే శాస్త్రంలో ఏం చెప్పారో అది చెప్తాను అది చెప్పడానికే జీవితం చాలదు ఇక కొత్త విషయాలు ఎందుకు ఆపాతాళ నభస్థలంత భువన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిష్పాటికలింగమౌళి విలసత్పూర్ణేందువంతామృతై అస్తూకప్లుతమీకమీశమదిశం రుద్రాను వాకాన్ జపం ధ్యాయేత్ ఈప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించే చివం ధ్యాయేత్ ఈప్సిత సిద్ధయే వేదం చెప్పింది ఇలా ముందు ధ్యానం చేయి నీ కోరిక తీరుతుంది కోరిక అంటే అవసరమైతే తీరుతుంది అని అర్థం చేసుకోవాలి ఎప్పుడూ అంతేగాని నేను అమెరికా అధ్యక్షుడిని అవాలని కోరి అభిషేకం చేశానంటే అనకూడదు ఆ కోరిక తీరితే నాకు అభ్యున్నతి కలుగుతుందంటే ఈశ్వరుడు తీరుస్తాడు అని అన్వయం చేయాలి లేకపోతే దానికి ఉంటుందండి ఇంకా కాబట్టి పరమశివుడి యొక్క రూపం పాతాల నుంచి ఆ పై వరకు నిండిపోతుంది కింద ఎక్కడ వరకు ఉందో పైన ఎక్కడ వరకు ఉందో ఎవరికి తెలియదు అందుకే మనకి వినయం కలగడం కోసమని ఆవిర్భావలింగం ఉంటుంది ఆవిర్భావలింగాన్ని చూస్తే వినయం కలుగుతుంది మీరు ఎప్పుడైనా ఆవిర్భావలింగం చూడాలంటే మీరు శ్రీకాళహస్తి దేవాలయంలో కనపడుతుంది ఎందుకంటే తరచుగా వెడతారు కదా అందరూ అందుకని నేను అది మనవి చేస్తున్నాను శ్రీకాళహస్తి దేవాలయానికి ప్రదక్షిణం చేస్తున్నప్పుడు ఆలయం వెనక్కి వెడితే ఆలయం వెనక గోడ మీద ఉంటుంది శివలింగాకృతి ఉండి మధ్యలో ఇలా చిరిగినట్టుగా ఉంటుంది అందులో శివుడు సాకారంగా ఉంటాడు కానీ పాదాలు కనపడవు పాదాలు ఎక్కడున్నాయో తెలియదు కింద తల కనపడదు ఇక్కడి నుంచి ఈ పాదాల మంజీరం వరకు మాత్రం కనపడుతుంది ఈ కింద ఒక పంది వెళ్ళిపోతూ కనపడుతుంది పైన ఒక హంస పెడుతూ కనపడుతుంది ఏమిటో తెలుసా దాని అర్థం శివలింగం ఎక్కడ వరకు కింద వరకు వ్యాప్తి చెందింది తెలియదు పైన ఎక్కడ వరకు ఉంది తెలియదు అది వెతకడానికే బ్రహ్మ విష్ణువులిద్దరూ ఒకనకొకప్పుడు హంస రూపాన్ని వరాహ రూపాన్ని పొంది ప్రయత్నించి మేము కనుక్కోలేకపోయాము అన్నారు అంటే ఆయన వ్యాపకత్వం చెప్పగలిగిన వాడు లేడు అందుకే శివుడికి ఒక విచిత్రమైన నామం ఉంది స్థాను అని స్థాణుహు అంటే కదలని వాడు అని చెప్పకూడదు చూడండి నేను అలా పెడుతున్నాను అనుకోండి అయ్యా తొందరగా వెళ్ళాలి వచ్చి తప్పుకోండి అన్నాను అనుకోండి అలాగే నించున్నాను అనుకోండి ఏమి స్థానువా ఏమి మీరు తప్పుకోరే అన్నాను అనుకోండి స్థానువా అంటే స్తంభం ఉందనుకోండి తప్పుకోండి తప్పుకోండి అంటే తప్పుకుంటుందా స్థానువు అది జరగదు జ స్పందించదు స్థానువు అంటే ఇక కదలని దాన్ని స్థానువు అంటారు పరమశివుడికి స్థానువు అని పేరు ఆయన కదలడు అని చెప్తే జడమైపోతాడు కదలని వాడు కాడు కదలడానికి చోటు లేనివాడు ఆయన అంతా నిండిపోతే ఇంకా ఆయన ఎక్కడ కదులుతాడు ఆయన ఇక కదలడానికి చోటు లేదు ఇంకెక్కడికి ఎడతాడు అంతా నిండిపోతే ఆయన అది జ్ఞాని కూడా ఆ స్థాయినే పొందుతాడు అందుకే నేను లేని చోటే ఇది అంటూ ఉంటాడు భగవాన్ రమణులు అలాగే అంటూ ఉండేవాడు కాబట్టి భగవంతుడి విషయంలో అన్నిటికన్నా ప్రధానమైనది ఇది శివభక్తి గురించి నేను మీకు ఈ విషయాలు ఎందుకు మనవి చేశాను ఇవ్వాలంటే అసలు ఈశ్వరుడి కన్నా గొప్పది వేరొక వస్తువు లేదు ఆయన అనుగ్రహంతో మనం బ్రతుకుతున్నాం అసలు ఆయనకి మనం ఇవ్వగలిగినది అన్నది ఇంకొకటి లేదు నేను ఇందాక మీతో శ్లోకం మనవి చేశా అందులో గృహస్థే స్వర్భూజి చింతామణిగే శిరస్థే శీతాంశ చంద్రరేఖ ఉందని చెప్పా చెప్పి దానికి కొనసాగింపుగా ఈ విషయాలన్నీ చెప్పా ఇంకొకటి ఏముంది ఆ శ్లోకంలో చరణయుగలస్తే అఖిల శుభౌ శంకరా ఏదో ఒక మంచి పని చేసి పెడతాను అంటావేమో అసలు ఏ ఇంటికైనా లక్ష్మీ కమ్మి అంటారు వీధిలో ఉన్నటువంటి సింహద్వారానికి పైన కమ్మికి లక్ష్మీ కమ్మి అని పేరు తోరణం దానికే కడతారు లక్ష్మికమ్మికి తోరణం కట్టారు అంటే ఇంట్లో శుభకార్యం జరుగుతోందని గుర్తు ఎక్కడైనా శుభకార్యం జరగాలి అంటే దానికి అనుగ్రహం ఎక్కడి నుంచి వస్తుందంటే శివుడి పాదముల నుంచి వస్తుంది ఆయన అనుగ్రహించి ఇలా అన్నాడనుకోండి మా ఇంటికి తోరణం కడతారు అంటే మా ఇంట్లో ఏదో శుభకార్యం జరుగుతుందనమాట మా ఇంట్లో శుభకార్యం జరగాలి అని కోరిక నాకు ఉందనుకోండి శివానుగ్రహం కలగాలి కలిగితే ఆయన ఇలా అంటే ఎగిరి వచ్చి తోరణం ఇంటి లక్ష్మి కమ్మిని పట్టుకుంటుంది ఇంట్లో కోరిక తీరిందని గుర్తు ఏదో నా వంశం పెరగాలి నాకు మనవడ కావాలనుకున్నాను ఆయన ఇలా అన్నాడు తోరణం ఎగిరి వచ్చి పట్టుకుంది నాకు మనవడు పుట్టాడు వాడికి బాలసారి చేస్తాను వంశం వృద్ధిలోకి వచ్చింది చూశాను సంతోషించానని గుర్తు అన్ని శుభములు ఆయన పాదములను ఆశ్రయించున్నాయి ఆయనకి శుభం నువ్వేం చేస్తావు కొత్తగా ఆయన శుభాలు చేయాలి ఆయనకి శుభం చేయడానికి మనం ఎంత వాళ్ళం చెయ్యలేదు చరణయుగలస్తే అఖిల శుభౌం ఈశ్వరా నేనేమివ్వీకింకా నేను ఇవ్వడానికి నా ఏం లేదు కానీ ఒక్కటుంది ఉంది దాని చమత్కారం ఏమిటో తెలుసా నా అంత వాణ్ణి నేను నేను నాది అంటుంటుంది అదే మనస్సు ఆ మనసు శంకరా మీకు ఇచ్చేస్తాను అది పుచ్చేసుకో ఏమిటి గడుస్తుతాను అంటే నా మనసు మీరు పుచ్చేసుకుంటే నా మనసు మీదయిపోయింది కాబట్టి భక్తితో బతుకుతాను కాబట్టి కమర్థం దాంగేహం భవతు భవదర్థం నా మనసు మీదగుగాక ఈ మనసు ఇచ్చేస్తే సంకల్ప వికల్పాలు నేను నాది గొడవలు గోదావరి ఉండవు ఆ మనసు శుద్ధం చెయ్యడానికి ఆ వినయం ఆ భక్తి ఏర్పడడానికి మనుష్య జన్మ సార్ధక్యం పొందడానికి భక్తి చేత మనిషి తరించకపోతే ఒక్కసారి ఊపి రాగిపోతే మళ్ళీ ఇటువంటి ఉపకరణం రాదు అని బోధ చెయ్యడానికి సమస్తమైన వాంగ్మయం వచ్చింది ఒక శాస్త్రం చదువుకుంటే కాలుకి కొత్తతనం వస్తుందా చేతికి కొత్తతనం వస్తుందా నడవడిలో కొత్తతనం వస్తుంది నడవడిలో కొత్తతనం వచ్చింది అంటే దానికి అర్థం మనసులో మార్పు వచ్చింది